అందరికీ నమస్కారం. నేను మీ ఎండి ఫ్రమ్ sunburn studios. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని నేను పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకొని ఇంకా లేట్ లేకుండా డైరెక్ట్గా ఇవాల్టి కంటెంట్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రజలందరూ కూడా కడప పార్లమెంటు స్థానంపై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నారు. అక్కడ ఫలితం ఏది రాబోతుందని చెప్పి తెలుసుకుంటున్నారు. ముందుగా అసలు దానికి ఎందుకు అంత ప్రాముఖ్యత వచ్చిందన్న దానికన్నా దాని పూర్వ చరిత్ర ఒకసారి తెలియజేస్తాను. కడప అనేది ఒకప్పుడు కమ్యూనిస్టు కోట, దాని తర్వాత వైఎస్ఆర్ కుటుంబానికి ఒక కంచుకోటగా మారింది. మీరే అంటున్నారు కదా వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇంతకుముందు ఏంటంటే వైఎస్ కుటుంబం నుంచి ఒక అభ్యర్థి మాత్రమే పోటీ చేసేవారు కాబట్టి వాళ్ళకే విజయం వరించేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఒక పక్క వైఎస్ షర్మిలారెడ్డి, మరో పక్కన వైఎస్ అవినాష్ రెడ్డి. వీళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా సమరానికి కాలు దూవుతున్నారు. మరి ఎవరు గెలుస్తారన్నది రానున్న రోజుల్లో తెలియబోతుంది. దానికన్నా ముందు మనము వీళ్ళిద్దరి గురించి తెలుసుకుందాము. వీళ్ళ బలాబలాలు ఏంటి, వీళ్ళ బలం ఎంత, బలగం ఎంత అన్నది కూడా తెలియజేస్తాను. వైఎస్ షర్మిలారెడ్డి మీ అందరు కూడా తెలిసిందే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల తనయ కుమార్తె, అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క సోదరి. ఈమె ఏ విధంగా పార్టీ కోసం కష్టపడ్డారో మీ అందరు కూడా తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళిన తర్వాత పార్టీ నిలవాలంటే ఎవరో ఒకళ్ళు కుటుంబంలోంచి బయటికి రావాలన్న తరుణంలో ఆ చరిష్మా ఒక షర్మిలకు మాత్రమే ఉందని చెప్పి ఆమెని పూర్తిగా తయారు చేసేసి మరో ప్రజా ప్రస్థానం చేయించారు. మరో ప్రజా ప్రస్థానం పాదయాత్ర వల్లే పార్టీ అప్పట్లో నిలదొక్కుకోగలిగింది. మరి అటువంటి షర్మిల గారిని పక్కన పెట్టేశారు పూర్తిగా. ఇది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఎజెండా. అందుకని అలిగిన షర్మిలారెడ్డి ఏం చేశారంటే, ఇక్కడ కాదు ఇక్కడ తెచ్చుకుంటే అన్నా చెల్లెల మధ్య గొడవలని చెప్పి అనుకుంటారని తెలంగాణ పోయి తెలుసుకుందామని చెప్పి వైఎస్ఆర్టీపీ పార్టీ అక్కడ పెట్టారు. వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి ఒకటిన్నర సంవత్సరాలు బాగా పనిచేసినా కానీ లాస్ట్లో ఆమె కంటెస్ట్ చేసిన చోట కూడా ఆమె గెలవలేనటువంటి పరిస్థితి. ఇది గమనించి ఆమె సైడ్ అయిపోయారు. కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేసేశారు. మెర్జ్ చేయడంతో బాగానే ఉంది కదా, తెలంగాణలోనే తెలుసుకుంటారని చెప్పి అనుకున్నారు అందరు కూడా. కానీ ఏఐసిసి ఒక షరతు పెట్టింది, నిన్ను యూటిలైజ్ చేసుకుంటాం కానీ తెలంగాణలో కాదు ఆంధ్రాకి వెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలి, అది నీతోనే సాధ్యమవుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కమిటీ ఏం చేసిందంటే పీసీసీ పగ్గాలు అప్పచెప్పింది. ఇప్పుడు ఆ పగ్గాలు అందుకున్న తర్వాత ఈమె కూడా ఎక్కడో చోట కంటెస్ట్ చేయాలి కదా. అలా కంటెస్ట్ ఎక్కడో కాదు, మీ సొంత జిల్లా అయినటువంటి కడపలోనే చేయాలి, అది కూడా ఎంపీ స్థానానికి చేయాలని చెప్పి రికమెండ్ చేశారు. సో అందుకని ఈరోజు మనం ప్రధానంగా మాట్లాడుకోబోతున్నాము.
ఒక పక్క చూస్తే మనము ఇదే విధంగా చెల్లికి కనుక ఒకవేళ ఏదో ఒక రాజ్యసభ సీటు ఏదో ఒకటి ఇచ్చుంటే బాగుంటుందని చెప్పి కొంతమంది అనుకున్నారు. ఈ రోజు ఈ స్థాయికి వచ్చేది కాదని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఒక విధంగా ఆయన కనుక చెల్లికి కనుక ఏదో ఒక సీట్ ఇవ్వడము, ఒక నామినేటెడ్ పదవి ఇవ్వడము జరిగితే ఏ విధంగా అయితే తెలంగాణలో రాచరికమని కుటుంబ పరిపాలన అని చెప్పి అన్నారో ఆ విధంగా కూడా అనేవాళ్ళు. ఏది ఏమైనా కానీ ఎప్పుడు కూడా విమర్శిస్తూనే ఉంటారు రాజకీయ నాయకులు అనగా ఒకరిని ఒకరు విమర్శించుకోవడం అది సర్వసాధారణం. మంచి చేసినా దాంట్లో చెడుని చూస్తారు, చెడు చేసినా దాన్ని ఇంకా చెడు చూస్తారు. సో వాటిని ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెడదాం. ఇప్పుడు ఎవరికి ఎంత ఇంపార్టెంట్ ఈ రాజకీయం అనేది చూద్దాం. వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో పీసీసీ పగ్గాలు తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీకి. సో ఆమె మెయిన్ లీడర్ ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మెయిన్ లీడర్ అన్నమాట. సో ఆమెకి ఈ ఎన్నికల్లో గెలవడం చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. దాన్ని బేస్ చేసుకుని తన యొక్క రాజకీయ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఒక స్టేట్ లీడర్ అయినటువంటి ఒక వ్యక్తి వేరే వేరే చోట పోటీ చేసి ఓడిపోయారంటే అది కొద్దిగా కన్సిడర్ చేయొచ్చు. కానీ తన సొంత జిల్లా అయినటువంటి దాంట్లో, అందులోనూ తన కుటుంబానికి చాలా మంచి బ్రాండ్ ఉన్న, చాలా మంచి కోర్ ఓటర్స్ ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఓడిపోతే నిలదొక్కుకోవడం చాలా కష్టం. మరోపక్క అదే ఒకే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు అభ్యర్థులు ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఒక పక్క కుటుంబ విభేదాలు, కుటుంబ తగాదాలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది మొత్తం కూడా కత్తి మీద సాము లాంటి పరీక్ష వైఎస్ షర్మిలకి. గెలిస్తేనే తప్ప తన రాజకీయ భవిష్యత్తు అనేది ఇంకా శూన్యమే అని చెప్పి చెప్పుకోవాలి. అందుకని ఈ ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈమె ఇప్పటివరకు మనం చూసుకుంటే కనుక అడపదడప కడపకు వచ్చి వెళ్ళిపోవడమే తప్ప అక్కడ క్షేత్రస్థాయిలో తిరిగింది లేదు. అక్కడ బూత్ లెవెల్ కమిటీ స్ట్రాంగ్గా కూడా లేదు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు మనం చూసుకుంటే నేషనల్ పార్టీ కాబట్టి ఇది మొత్తం కూడా చాలా బలమైన నెట్వర్క్ ఉండేది ఒకప్పుడు. దాని తర్వాత ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారో ఈ కాంగ్రెస్ క్యాడర్ మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎవరైతే కాంగ్రెస్ వాదులు ఉంటారో, కాంగ్రెస్ చేసిన మేలుని మర్చిపోలేక ఇంకా ఆ పార్టీలో కొనసాగుతున్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళు రాజకీయంగా అంత యాక్టివ్గా లేరు. సో వాళ్ళనందరినీ కూడా కలుపుకొలుగా చేసేసి వాళ్ళు ఎంత మేరకు ప్రజల్లోకి పోతారన్న దానిపైనే ప్రధానంగా ఈమె విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. ఒక పక్క ఇంకో చిన్న డౌట్ ఏంటిదంటే, ఇక్కడ వైఎస్ రక్తమైనటువంటి షర్మిలను గెలిపించుకుంటారా, లేకపోతే వైఎస్ కుటుంబం అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని గెలిపిస్తారా? ఇక్కడ కూడా ఒక మిలియన్ డాలర్ ప్రశ్న అని చెప్పి చెప్పుకోవాలి. కానీ ఒకటి మాత్రం ఎగ్జాంపుల్గా చెప్తాను. గతంలో ఎప్పుడు పోటీ చేసినా కానీ వైఎస్ఆర్ కుటుంబానికి మా కాదు, వైఎస్ఆర్ రక్తానికే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చారు అక్కడ ప్రాంత ప్రజలు. బై ఎలక్షన్ చూసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి అలానే వైఎస్ విజయమ్మ వీళ్ళిద్దరు కూడా రెండు పార్టీల వైపు పోటీ చేస్తున్నప్పుడు కూడా వైఎస్ విజయమ్మకే వరించారు. అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటెస్ట్ చేసినప్పుడు కూడా కడప ఎంపీగా అప్పుడు కూడా ఆయన్ని మాత్రమే నెగ్గించగలిగారు అక్కడ ప్రాంతులు కూడా. So irrespective of any other factors అక్కడ చూసుకుంటే వైఎస్ రక్తం అయితే కనుక తప్పకుండా గెలిపిస్తారు. మరి ఈసారి కూడా గెలిపిస్తారా అంటే కూడా చూడాలి, అది కూడా రానున్న రోజులు.
మరోపక్క అవినాష్ రెడ్డి గారి గురించి మాట్లాడదాం. అవినాష్ రెడ్డి గారు మనం చూసుకుంటే కనుక రెండుసార్లు కడప ఎంపీని అయ్యారు. పద్నాలుగులో పంతొమ్మిదిలో రెండుసార్లు గెలిచారు. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు వచ్చేసరికి కొద్దిగా సీన్ రివర్స్ అయిపోయింది. గెలవచ్చు ఇప్పుడు కూడా, కానీ ఏంటిదంటే ఈయనపై పెద్ద ఎత్తున ఒక అపవాదం అయితే వచ్చింది. వైఎస్ వివేకా హత్యలో ప్రధాన ముద్దాయి ఈయనే, ఈయన వల్లే వైఎస్ వివేకా హత్యకు గురి కాబడ్డారు. ఇవి ప్రధానంగా ఈయనపై వస్తున్న ఆరోపణలు. పెద్ద ఎత్తున ట్రోల్స్ కూడా జరిగాయి. దాంట్లో నిజమెంతో అబద్ధం ఎంతో మనకు కూడా తెలీదు. కానీ పార్టీలు అయితే దీన్ని ప్రధానంగా ప్రజల ముందైతే ఉంచగలిగారు. అదైతే ఈయనకి రివర్స్గా వర్క్ అవుతుంది. అది ఈయనకు ఒక మైనస్ పాయింట్గా చెప్పుకోవాలి. అపార్ట్ ఫ్రమ్ that మనం చూసుకుంటే కనుక ఈయన వీటన్నిటిని కూడా పట్టించుకోకుండా ఎలక్షనే పరమావధిగా ఈయన ఏం చేశారంటే గత మూడు నాలుగు నాలుగు నెలల నుంచి క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క చిన్న చితక నాయకుడు అందరినీ కూడా ఒడిసి పట్టుకొని కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి అందరితో కూడా మాట్లాడటము, ఎవరైనా బయటికి పోతుంటే వాళ్ళందరినీ కూడా సముదాయించి మళ్ళీ లోపలికి తీసుకురావడము, ఈ మొత్తం కూడా చేశారు. ఈయన తన బలాన్ని కాపాడుకోవడంతో పాటు శత్రువుల యొక్క బలాన్ని కూడా తన బలంగా మార్చుకుంటున్నారు. అది ఎలాగా అంటే టీడీపీలో ఎవరైతే టికెట్ ఎక్స్పెక్ట్ చేసి నిరాశకు గురవుతారో వాళ్ళందరూ కూడా అసంతృప్తులుగా మారి బయటకు వస్తున్నారు. అటువంటి వాళ్ళని వేరే పార్టీలకు వెళ్లకుండా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి కండువా కప్పేసి కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. అలాగా తన బలాన్ని మరీ రెట్టింపు చేసుకున్నారు. సో ఈయనైతే హ్యాట్రిక్ కోసం గురి చేస్తున్నారు. యాజ్ ఆఫ్ నో ఈయనకు చూసుకుంటే కనుక ఒకే ఒక ఫ్యాక్టర్ వ్యతిరేకంగా కనిపిస్తుంది, అది వైఎస్ వివేక హత్య కేసు, అలానే షర్మిలమ్మ పోటీ చేస్తుంది. ఈ రెండు ఫ్యాక్టర్స్ తప్ప ఇంకా మిగతా మొత్తం కూడా ఈయనకు అనుకూలంగా ఉంది. ఈయన గెలిచేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా వేరే వ్యక్తి కూటమి నుంచి కూటమి నుంచి ఈ సీటు టీడీపీకి వరించింది. జమ్మలమడుగు ఇన్ఛార్జ్గా చేసినటువంటి భూపేష్ రెడ్డి, అంటే సి నారాయణ రెడ్డి, ఆయన మాజీ ఎమ్మెల్సీ, ఆయన కుమారుడు అన్నమాట. ఆయన ఈయన గత నాలుగున్నరేళ్లుగా జమ్మలమడుగు ఇన్ఛార్జ్గా పనిచేశారు. మరి ఆ వ్యక్తికి ఆ టికెట్ అయితే కన్ఫర్మ్ చేశారు, Kadapa parliament ticket. Kadapa parliament ticket అనేది నాలుగు దశాబ్దాలుగా అంటే నలభై ఏళ్లుగా టీడీపీ జెండా అయితే అక్కడ ఎగరలేదు. మరి ఈసారి కూడా ఎగురుతుందా అంటే కూటమి అనేది చాలా స్లోగా నత్త నడకన ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. అందులోనూ ఇక్కడ కూటమిలో భాగంగా రెండు సీట్లు, ఒకటి బద్వేలు, ఇంకోటేమో జమ్మలమడుగు, ఇవి రెండు కూడా బీజేపీకి ఇవ్వడం జరిగింది. బీజేపీ అంటే అంటేనే ఆమడ దూరం పరిగెడతారు రాయలసీమ ప్రజలు. సో ఆ రెండు సీట్లు కూడా ఆయనకు నెగిటివ్ ఇంపాక్ట్ అయితే రాబోతున్నాయి. అలానే అవినాష్ రెడ్డికి ఇంకో ఇంపాక్ట్ ఏంటిదంటే నియోజకవర్గ పరిధిలో ఎంపీ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్లలో కూడా సిట్టింగ్లే ఉన్నారు. అది ఒక యాడెడ్ అడ్వాంటేజ్. అదే ఇప్పుడు టీడీపీ కూటమికి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీకి అయితే పూర్తిగా కొత్త ముఖాలే. అలానే ఇప్పుడు కూటమి తీసుకుంటే కనుక బీజేపీకి రెండు సీట్లు పోయినాయి. అక్కడ ఏం చేయాలంటే సింబల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక సింబల్ కమలానికి వేయాలి, ఒక సింబల్ ఏమో సైకిల్కి వేయాలి. అక్కడ కొద్దిగా ఓటర్స్ కూడా కన్ఫ్యూజన్కు గురయ్యే అవకాశం ఉంది. సో అలాగా వాళ్ళకి కొద్దిగా ఇంపాక్ట్ ఉంది. ఇంకా మనం చూసుకుంటే టీడీపీ అంత యాక్టివ్గా లేదని చెప్పుకోవాలి. అడపదడప మీటింగ్లు పెట్టి నిరసన కార్యక్రమాలు తెలియజేసినా కానీ అక్కడ ఆ ప్రాంత ప్రజలు కూడా పూర్తి స్థాయిలో వైఎస్ కుటుంబానికే పరమ విధేయులుగా ఉంటారు. సో ఈసారి కూడా తప్పకుండా ఏది జరిగినా కానీ వైఎస్ అవినాష్ రెడ్డి హ్యాట్రిక్ చేయడానికి ఒక సిక్స్టీ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. మిగతా ఫార్టీ పర్సెంట్ అవకాశాలు ఏంటంటే షర్మిలమ్మ రావడానికి అవకాశం ఉంది. సో ఇదైతే మనకు అందిన రిపోర్టు, గ్రౌండ్ రిపోర్టు. మీరు మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరు గెలుస్తారనేది కూడా తెలియజేయండి. అలానే ఓడిపోవడానికి గెలవడానికి గల కారణాలు ఏంటి కూడా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అనలిటికల్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి sunburn studios. Me M D signing off from today's show.